Okay sir.
చిన్న Live.
Okay sir. Okay sir.
ఇచ్చారు సార్.
సరే. అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా మోక్షం అంటే అనే టాపిక్ మీద చెప్పుకుంటున్నాం. ఈ పదానికి ఎంతోమంది గొప్పవాళ్ళు, యోగీశ్వర్లు, యోగులు, ఋషీశ్వర్లు ఎన్నో రకాలుగా వివరించారు, ఎన్నో కోణాల నుంచి. అన్నీ కరెక్టే. వాటిని ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఈరోజు ఇంకొక విషయం ఇంకో కోణంలో తెలుసుకుందాం. రాసుకొని చెప్తాను. దేహ భారాన్ని, మనోభారాన్ని వదిలించుకొనుటయే మోక్షము. దేహ భారాన్ని, మనోభారాన్ని వదిలించుకొనుటయే మోక్షము. దీని మీద వివరించుకుందాం. దేహ భారాన్ని అంటే, దేహము అంటే గుర్తుపెట్టుకోండి, 10 రకాల ఇంద్రియాలు ఉన్నాయి దేహానికి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు.
కర్మేంద్రియాలు అంటే చేతులు, కాళ్ళు, నోరు మాట్లాడుతూ ఉంటుంది. మూత్రద్వారము, మలద్వారం, ఈ ఐదు. జ్ఞానేంద్రియాలంటే కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం, నాలుక, ఈ ఐదు. దేహభారాన్ని అంటే ఈ ఇంద్రియ వ్యామోహం నుంచి బయటపడడం, దాన్నే మోక్షం అంటారు. ఇంద్రియ వ్యామోహంలో ఉంటే ఆ దేహమే భారమై మనకి ఎన్నో కష్టాలు, నష్టాలు కలగజేస్తుంది. మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏం చెప్తారంటే, ఒక్క ఇంద్రియమున్న జీవే దాని వ్యామోహంలో పడి చనిపోతూ ఉంటే, నష్టపోతూ ఉంటే, మరి ఐదు ఇంద్రియాలున్న మానవుడు ఇంకా ఎన్ని రకాలుగా నష్టపోతాడు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంచేత ఇది తప్పనిసరిగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.
మరి మనం చూస్తే చేప అన్నది ఆ ఎరకి వశమై మరి వేటగాడేసే ఆ గేలాన్ని చిక్కుని ప్రాణం కోల్పోతుంది. అలాగే లేడీ ఆ వేటగాడు వాడు ఈల వేస్తూ ఉంటాడు. దానికి బానిసై ఆడేసే వల్లో చిక్కుంటుంది. అలాగే ఏనుగు స్పర్శ, ఆడ ఏనుగుకి ఆకర్షితురాలై వచ్చి అందులో పడిపోతుంది. అలాగే మిడత ఆ కాంతికి ఆకర్షితురాలై మంటలో పడి చనిపోతూ ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క జీవి ఒక్క ఇంద్రియ వ్యామోహంతో నాశనం అవుతూ ఉంటే 5 ఇంద్రియాలు ఉన్నటువంటి మానవుడు ఇంకెన్ని రకాలుగా నాశనం అవుతాడో ఆలోచించుకోమంటారు పెద్దలు. మరి ఈ ఇంద్రియాలకి బానిస అవుతే ఏం చేస్తాం ఆ వ్యామోహంలో? అది మీరు చూడండి, చూసిందల్లా కావాలంటారు. ఇప్పుడు మీరు చూడండి, ఎంతోమంది సెల్ ఫోన్ చూడకుండా ఉండలేరు. ఆ సెల్ ఫోన్ కోసం ఎంత సమయం వృధా చేస్తున్నారు చూడండి. పోలే పనికొచ్చేవి చూస్తారా? పనికిరాని చెత్తంతా చూస్తారు. ఆ సీరియల్స్ అని, ఇయ్యని, అయ్యని, సినిమాలని, అక్కర్లేని న్యూస్ అని, ఈ అయ్యి ఇంకెంతసేపు చేతిలో ఉంటుంది. ఎంత సమయం వేస్ట్ చేస్తున్నారు చూడండి. అలాగే ఆ మ్యూజిక్ ఇలాగా అవి వింటూ ఆ పాటలు వినాలి, ఈ పాటలు వినాలి, ఆ మ్యూజిక్ ఈ మ్యూజిక్, ఓ డ్యాన్సులు చేసేస్తారు అవి పెట్టుకుని. అలాగే నాలుక రకరకాల ఆహారాలు ఎన్ని తింటున్నా ఇంకా తృప్తి ఉండదు.
పోలే శాకాహారమే తింటారా అంటే సరిపోదు, మాంసాహారం కూడా తింటారు. మరి ఆ మాంసాహారం ఆ రుచి మరిగి ఎన్ని జీవుల్ని చంపుతున్నారు, వాటికి ఎంత నరకం చూపిస్తున్నారు, ఎంత హింస చేస్తున్నారు, వాటికి ఎంత అధర్మంగా జీవిస్తున్నారు. మరి దాని ఫలితం భవిష్యత్తులో రోగాల రూపంలో, కష్టాల రూపంలో దారుణంగా అనిపిస్తారు. అందుకే పత్రి గారు జీవహింస చెయ్యొద్దు అంటారు, మాంసభక్షణ వద్దు, ఫస్ట్ పాయింట్ అదే చెప్తారు. అలా చూస్తే ఆ స్పర్శ చూడండి, వేసవకాలం వచ్చిందంటే ఏసీలు కావాలి, చలికాలం వచ్చిందంటే హీటర్లు కావాలి. ఏది తేడా వచ్చినా జీవించలేడు మానవుడు. అలాగే ప్రయాణం చేయాలంటే మంచి కంఫర్ట్ కావాలి, కార్లు ఉండాలి, కేరవాళ్ళు, డబ్బు పెరుగుతూ ఉంటే ఎన్నో. అలాగే ఇల్లు ఎన్ని సౌకర్యాలతో సుఖవంతంగా చేస్తున్నారు. లక్షలు కాదు, కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు ఆ ఇళ్ళ కోసం, ఆ సౌకర్యాల కోసం. ఇంకా కొంతమంది గొప్పల కోసం కూడా కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇవి ఒక్కోసారి బాగానే ఉంటాయి, ఒక్కోసారి అవే దెబ్బ కొడుతూ ఉంటాయి. ఇలా ఆ చేసిన కర్మలకి వాటి ఫలితం అనుభవించేటప్పుడు ఆ జన్మలో కానీ మరు జన్మలో కానీ నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ కర్మలు చేస్తూ ఉంటారు ఈ వ్యామోహంతో. మరి ఈ కర్మలు చేస్తూ ఉంటే వీళ్ళకి మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఎప్పటికీ మోక్షం రాదు. ఇంద్రియ వ్యామోహంలో ఉన్నంత కాలం, దేహానికి సంబంధించిన ఇంద్రియాలు ఈ వ్యామోహంలో ఉన్నంత కాలము వీళ్ళకి మోక్షం అన్నది రాదు. అంచేతే పెద్దలు ఏం చెప్పారంటే, మనస్సు దేహం వీటికి సంబంధించిన భారాన్ని వదిలించుకోమంటారు. అలాగే మనోభారం, దేహభారం గురించి చెప్పుకున్నాం కొద్దిగా. మనోభారం అంటే మనసు యొక్క లక్షణం కోరిక. ఎన్నో కోరుతూ ఉంటుంది, ఎన్నో కావాలంటుంది, ఎన్నో పొందాలంటుంది. ఆ కోరికలు తీర్చుకోవడానికి చెయ్యకూడని పనులు చేస్తారు, తప్పులు చేస్తారు, పాపాలు చేస్తారు, అధర్మంగా వ్యవహరిస్తారు. ఇన్ని కర్మలు చేస్తూ ఉంటే మోక్షం ఎక్కడొస్తుందండి? ఆఖరికి ఈ ధ్యాన మార్గంలో వచ్చిన మన వాళ్ళు, అంటే ధ్యాన మార్గం అంటే మోక్ష మార్గం. మోక్షం అన్నది ధ్యానం ద్వారానే వస్తుంది. ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఇంకా ఈ కోరికల్లోంచి బయటపడలేరు. ఈ ధ్యానాన్ని కోరికల గురించే వాడుకుంటున్నారు. అందుకే సంకల్పాలు పెడతారు త్వరగా అయిపోవాలని. సంకల్పించుకుంటే గమ్మున నెరవేరుతుందని ఎవరో చెప్తారు గురువులు, మాస్టర్లు. సంకల్పాలు పెట్టి ధ్యానం చేస్తున్నారు. ధ్యానం మోక్షం కోసం అవుతే కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగిస్తున్నారు. కోరికలు తీర్చుకోవడానికి మీరు ప్రయత్నించినప్పుడు మరి ఎన్నో కర్మలు చేయవలసి వస్తుంది. కర్మలు చేస్తే కర్మలు పెరుగుతూ ఉంటాయి. కర్మలు పెరుగుతూ ఉంటే మోక్షం ఎక్కడొస్తుందండి? మరి నిజంగా ధ్యానాన్ని జ్ఞానం పొందడం కోసం ఉపయోగించుకున్నట్లయితే ఆ జ్ఞానం పెరిగి అది అగ్నిలా ప్రజ్వరిల్లినప్పుడు ఎన్నో జన్మల నుంచి చేసినటువంటి కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయి.
ఎప్పుడైతే కర్మలే లేవో అదే మోక్షం. ఇక జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంచేత ఈ కర్మలు తయారయ్యడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే ఈ దేహభారము, మనోభారం, దేహ ఇంద్రియాల వ్యామోహము, మనసు యొక్క కోరికలు. ఈ రెండు వదిలించుకోకపోతే మోక్షం ఉండదు. ఈ రెండు వదిలించుకుంటే అదే మోక్షం అండి. అది అందుకే ఆయన ఏమన్నారంటే దేహ భారాన్ని, మనోభారాన్ని వదిలించుకోవడమే మోక్షము అని చెప్పడం జరిగింది. అది మరి ఎలా వదిలించుకుంటారు? ఎలా వదిలించుకుంటారంటే ఈ వ్యామోహంలో పడ్డానికి కారణం మనసేనండి. చేత మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గించుకుంటూ, అంటే ముందు ధ్యానం ద్వారా చంచలంగా ఉన్న మనసును నిశ్చలం చేసుకోవాలి. తర్వాత నిశ్చలమైన మనసుని నిర్మలం చేసుకోవాలి, అంటే శుద్ధి చేసుకోవాలి. ఇంకా తీవ్ర సాధన మనం చేసినప్పుడు ఆహార నియమాలు పాటిస్తూ ఆ మనసు ఏమవుతుంది అంటే శూన్యమైపోతుంది. మనసు ఎప్పుడైతే లేదో, మనసు ఉంటేనేగా ఈ భోగాలు సుఖాలు కావాలనేది, ఇంద్రియ వ్యామోహంలో పడేది. మనసు ఉంటేనేగా ఈ కోరికలు గురించి ఆలోచించేది. మనసే లేనప్పుడు ఇంకేముంది? ఆ స్థితిలో పారమైన జ్ఞానం పెరిగి కర్మలు దగ్ధమై మోక్షాన్ని పొందుతారండి. అది అంచేత ఈ దేహభారాన్ని, మనోభారాన్ని వదిలించుకోవడమే మోక్షము అని చెప్పి పెద్దలు చెప్పడానికి కారణం. అంటే దీని గురించి మనం ఇంకా వివరించుకోవాలంటే వివరించుకోవచ్చు, కానీ సింపుల్గా చెప్పుకోవాలంటే ఇది. మనసు ఎందుకు భారమైంది, దేహం ఎందుకు భారం అవుతుంది? అది మీరు చూడండి, ఊరికే దేహాన్ని, దేహ అలంకారాన్ని, దేహం అందంగా కనపడడానికి ఎన్ని కర్మలు చేస్తారు చెప్పండి.
సంపాదించాలే కదా, నా దేహాన్ని సుఖపెట్టడానికి. ఇవన్నీ కర్మలు పెంచుతాయి. కర్మలు పెంచితే జన్మ పెరుగుతాయి, మోక్షం ఎక్కడొస్తుంది? అంచేత మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. రేపు ఇంకొక విషయం మనం చెప్పుకుందాం. Thank you.